Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం చాలా మంచి ఇది చేసుకుందాం. ఇది ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మెన్సెస్ అయ్యేటప్పుడు ఓవర్ బ్లీడింగ్ అయినా, డెలివరీ అయిన తర్వాత కూడా ఎక్కువ రోజులు ఓవర్ బ్లీడింగ్ అయినా కూడా ఇలా చేసి పెడతారు, చాలా బాగుంటుంది. ఇది రాగి పిండితో చేయాలి, చోడిపిండి అంటాం కదా అది. దానికోసం నేను ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. ఒక కప్పు రాగిపిండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు బెల్లం అయితే సరిపోతుంది. ఈ వాటర్ కొంచెం మరిగించుకుందాం. వాటరు మరిగేటప్పుడు ఈ బెల్లం ఇందులో వేసుకోండి. బెల్లం కరుగుతుంది. అలాగే టేస్ట్కి తగినంత కొంచెం బెల్లంలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. మీరు తీసుకున్న పిండి బట్టి కొంచెం సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోండి, సరిపోతుంది. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు బెల్లం వేస్తే సరిపోతుంది. ఈ కప్పుతో నేను రెండు కప్పులు పిండి తీసుకున్నాను. ఇప్పుడు మరిగిందో లేదో చూద్దాం. చూసారు కదా, వాటరు బాగా మరిగింది. దీంట్లో మనం తీసుకున్న పిండి వేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. సిమ్లో పెట్టి కలుపుకుంటే సరిపోతుంది. ఇవి ఉడుకుతున్నప్పుడే మనం ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వేగం వేగమే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా నెయ్యి వేయడం వల్ల అడుగు అంటకుండా చాలా బాగా వస్తుంది. ఇలా మెత్తగా రాగి పిండి హల్వాలాగా ఉంటుంది. చూసారు కదా, వెంటనే రెడీ అయిపోద్ది. ఇదంతా ఒక ఐదు నిమిషాల్లో మనకి రెడీ అవుతుంది. పిండి కొంచెం బెల్లం ఉంటే సరిపోతుంది. దీనివల్ల మనకి ఐరన్, కాల్షియము చాలా ఎక్కువ లభిస్తుంది. పిల్లలు కూడా బలం లేకుండా సన్నంగా ఉండే పిల్లలకి వాళ్ళకి ఇలాగ అప్పుడప్పుడు చేసి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఐరన్, కాల్షియము అధికంగా ఉంటుంది ఇందులోని. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. పొయ్యి ఆఫ్ చేసి ఇలాగ ఈ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుందాం. చాలా చాలా రుచిగా ఉండే రాగిపిండి హల్వా తయారైంది. కాల్షియం, ఐరన్ రిచ్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు హాలిడేస్ అప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అలాంటప్పుడు ఇది ఈవినింగ్ అయినా ఎప్పుడైనా చేసి పెట్టండి, ఎవరికైనా బాగుంటుంది. చూసారు కదా, చల్లారినా కూడా స్మూత్గా అలాగే ఉంటుంది. ఇంకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి ట్రై చేయండి. టేస్ట్ చూసాక ఎలాగుందో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.